ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వీరి యొక్క జీవితంలో పచ్చి నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిజం బయటపడబోతుంది? ఆ నిజం మీకు ఆనందాన్ని కలిగిస్తుందా లేదా దుఃఖాన్ని కలిగిస్తుందా? అలాగే ఈ రెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక thularasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒక పచ్చి నిజం బయటపడే అవకాశాలు వీరి యొక్క జాతక ఫలితాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్నేహితులు మీ గురించినటువంటి ఒక నిజాన్నైతే మీ దగ్గర దాచి ఉంచారు. ఆ నిజం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఆ నిజం మిమ్మల్ని కొంత ఆందోళన పరిచే అవకాశాలు ఉన్నప్పటికీ వారు మీ దగ్గర దాచి ఉంచడానికి కారణం ఏంటో తెలుసుకొని మీరు ఆవేశాన్ని తగ్గించుకుంటారు. అంటే మొదట వారు మీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టారని తెలిసి వారిపైన చాలా కోపాన్ని ప్రదర్శిస్తారు. దానికి గల కారణం ఏంటో తెలుసుకొని మీరు చల్లబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఒక నిజం అయితే బయటపడబోతుంది. అలాగే కొన్ని కీలకమైన మార్పులు మీ యొక్క జీవితంలో ఈ రెండు తేదీల్లో కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులను ఈ రెండు తేదీల్లో మీరు ఏ సమయంలో అయినా సరే అనుకోకుండా కలుసుకునే అవకాశం అయితే రాబోతుంది. అలాగే దూరంగా ఉంటున్నటువంటి బంధువులు మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా ఊహించని విధంగా వారు మీ దగ్గరికి రావటం జరుగుతుంది. అలాగే thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఈ రెండు తేదీల్లో ఏదో ఒక సమయంలో మీరు వినబోతున్నారు. అలాగే ఎవరైతే ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలని డబ్బులు చేతిలో పట్టుకొని తిరుగుతున్నారు, అంటే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ మధ్య కాలంలో చాలా గట్టిగా కూడా మీరు ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీ యొక్క బడ్జెట్ కి తగినటువంటి ప్రాపర్టీ ఎక్కడా కూడా లభించడం లేదు. దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
అటువంటి వారికి చక్కటి ప్రాపర్టీ మీ యొక్క బడ్జెట్లో మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారు కొంత అసౌకర్యానికి లోనయ్యే పరిస్థితులు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా కొన్ని అనుకూల కొన్ని సానుకూల ఫలితాలైతే ఉంటాయి. అయితే ముఖ్యంగా ఉద్యోగస్తులకి మాత్రం ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి కొన్ని ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే మీ యొక్క జీవితంలో మరింత పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభకరమైన ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం మీరు ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే తులారాశివారు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.